Hi friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా, సమ్మర్ వచ్చేసింది కాబట్టి పచ్చి మామిడికాయలతో నేను ఊరగాయ ప్రిపేర్ చేశానండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వచ్చి మీరు చూసేయండి. అంతకంటే ముందు నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అదేవిధంగా నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇది చూస్తేనే నోరు ఊరిపోతుంది. నాకైతే చేసేటప్పుడు చాలా టెంప్టింగ్గా చేసామండి. మామిడికాయ అంటేనే ఎవరికి నోరు ఊరదులేండి, చాలా బాగుంటుంది. దానికోసం నేను పచ్చి మామిడికాయలు 1 కేజీ తెచ్చుకున్నానండి. చూడండి, ఇవన్నమాట. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టేసి ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. మామూలుగా టెంకతో కూడా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు రావట్లేదు, చాలా కష్టం అనిపించి ఇంకా చిన్న చిన్న పీసెస్గా నేను కట్ చేసేసుకోవాల్సి వచ్చింది. టెంకను తీసేయాల్సి వచ్చిందండి. ఎవరైనా గట్టిగా కొట్టి ఇచ్చేవాళ్ళు ఉంటే బాగుండు, నేనే కట్ చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం కష్టమైంది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇది కూడా చాలా టేస్టీగానే ఉంటుంది ఈ విధంగా కూడా. మీరు చెప్పండి, ఎంతమంది స్టార్ట్ చేశారు ఆవకాయ ప్రిపేర్ చేయడము ఈ సమ్మర్కి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇది సెకండ్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇవి కట్ చేసేటప్పుడు నా చుట్టుపక్కల చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ ముక్కల కోసము, అంటే పిల్లలు అన్నమాట తినడానికి. ఇది మినిమం 5 to 6 months వరకు నిల్వ ఉంటుందండి. ఎందుకంటే పచ్చి మామిడికాయలను శుభ్రంగా కడిగాం కదా, చాలా పుల్లగా ఉంటాయండి ఇవి ఊరగాయ కాయలు. మామూలుగా మనం అంటి మామిడికాయలు వాటితో చేసుకుంటే ఒక 1 మంత్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాయి. కానీ ఇది మామిడికాయలు ఊరగాయ మామిడికాయలు కాబట్టి ఈజీగా 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మనం సరిపడా ఆయిలు కారం వేసి పెట్టుకుంటే చక్కగా ఉంటాయండి. అదనమాట. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని నేను కొలుచుకోవాలండి.
ఈ విధంగా ఈ కప్పుకి నాకు 6 కప్పులు వచ్చాయండి. 6 కప్పుల ముక్కలు వచ్చాయి. వీటికి మనము ఒక 1.5 కప్పు కారం పడుతుందన్నమాట. అంటే మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. మేమైతే 1.5 వేసుకున్నానండి. తర్వాత అయినా మనకు సరిపోకుంటే వేసుకోవచ్చు. 1.5 కప్పు వేసాను. ఇంకా ఉప్పు అయితే మీరు రాళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే సాల్టే వేస్తున్నానండి. కంప్లీట్గా 1 కప్పు ఉప్పు వేసాను. ఈ రెండింటిని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అయితే కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఏదైనా మాస్క్ పెట్టుకొని కానీ లేకుంటే కర్చీఫ్ కట్టుకొని. నేనైతే అలానే చేశాను. ఫుల్గా ముక్కులేకి తుమ్ములన్నీ వచ్చేసాయండి కారం ఘాటుకి. మంచి కారం తీసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుందండి, మీరు ఫ్రెష్గా ఆడించుకున్న కారం అయితే. నేనైతే ఎవరెస్ట్ది తీసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కూడా 1.5 కప్పు ఆయిల్ వేస్తున్నానండి. మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే శనక్కాయ నూనె కూడా యూస్ చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నువ్వుల నూనె కానీ శనక్కాయ నూనె కూడా యూస్ చేసుకుంటే, పామ్ ఆయిల్ అది కూడా బాగుంటుంది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నానండి. ఆవాలు, మీరు కావాలనుకుంటే ఓన్లీ ఆవాలు వేసుకోవచ్చు. నేను మిక్స్డ్ ఉన్నాయి మాకు అవైలబుల్గా, అందుకనే వేసాను. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి రెబ్బలండి. వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఇవి కొంచెం స్మాష్ అవుతాయి అన్నమాట. సో మంట అనేది సిమ్లో పెట్టుకోండి. అదేవిధంగా 4-5 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి తుంచి కూడా వేసుకోండి, బాగుంటుంది. నేను కొన్ని తుంచి వేసాను, కొన్ని అలానే వేసాను. ఒక గుప్పెడు కరివేపాకు. కరివేపాకు వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, అంటే చిట్లుతుంది కదా, అందుకనే జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, మనం కలిపి పెట్టుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ ఊరుతూ ఉన్నాయి కదా. జస్ట్ హాఫ్ అన్ అవర్కే ఇలా అయిందండి. ఇప్పుడు మనము చల్లారి పెట్టుకోవాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఇది నూనె అనేది అందులో వేసుకోవాలి. నేను ఆఫ్టర్నూన్ కలిపాను, ఈవినింగ్ వేస్తున్నానండి. చూడండి, ఈవినింగ్కి మన చల్లారిపోయింది. అదేవిధంగా మన ముక్కలు అనేటివి కొంచెం తడి అయ్యాయి అన్నమాట. ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలండి, ఈ నూనె అంతా పట్టేటట్లుగా. నూనె ఇప్పుడు సరిపడా వేసుకున్నాను. కావాలంటే తర్వాత కూడా హీట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చండి. మనం ఊరిన తర్వాత చూసుకొని వేసుకోవాలన్నమాట.
మీరు గమనించారా, నేను ఇంతవరకు మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఆవాలు మెంతుల పొడి వేయలేదు, గమనించారా? ఎందుకు వేయలేదు అంటే ఇది చక్కగా మిక్స్ అయిన తర్వాత చివరిగా వేస్తానండి. నైట్ వేస్తాను. అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది ఆ విధంగా వేయడం వల్ల, అందుకని అనమాట. మీరు కావాలనుకుంటే అన్నీ ఒకేసారి మిక్స్ చేసుకోవచ్చు. నేనేమంటే చివరిగా వేస్తున్నాను. చూడండి, చక్కగా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉంచుదామండి, అలానే ఊరనివ్వాలి. ఇప్పుడు నైట్ వచ్చేసి నేను మెంతులు 1 టీ స్పూన్ మెంతులు కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలండి, లేకుంటే చేదు వచ్చేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అలా అని ఫుల్గా పెట్టేసి మార్చేయద్దు. సిమ్లో పెట్టుకొని కొంచెం ఓపిక ఉండాలండి. ఓపికగా చేసుకుంటేనే మనకు రుచి వస్తుంది అన్నమాట. ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆవాలండి, ఆవాలు ఒక గుప్పెడు వేస్తున్నానంటే ఒక హాఫ్ కాకుండా 1/4 కప్ అనుకోండి. ఆవాలు వేసేసి వీటిని కూడా చిటపట్లాడించాలండి, ఎక్కువ మాడకూడదు ఇవి కూడా. కొంచెం ముందే స్టవ్ ఆఫ్ వేసుకోండి, ఎందుకంటే ప్యాన్ హీట్కి ఇంకొంచెం ఫ్రై అయిపోతాయి అన్నమాట. దీన్ని ఈ విధంగా పొడి చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా నార్మల్గా పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా మన ఊరగాయ, ఇందులో ఈ పొడి వేసేస్తున్నానండి. ఈ పొడి వేసేసి ఇప్పుడు మనకు కంప్లీట్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. దీన్ని శుభ్రంగా కలిపేసి మనం ఒక 2-3 డేస్ పక్కన పెట్టేయాలండి, ఒక క్లాత్ కట్టేసి. ఇప్పుడే చాలా టెంప్టింగ్గా ఉంది మాకు. చూస్తున్నారు కదా, ముక్కకి చాలా బాగా పట్టింది కదా. ఇంకా 2-3 డేస్ తర్వాత ఇంకా టేస్ట్ వస్తుంది. అప్పుడు మీరు ఉప్పు కానీ నూనె కానీ చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇదండి నేను చేసిన ఊరగాయ ప్రిపరేషన్. మీరు ఎలా చేస్తారు? ఒకవేళ నేను చేసిన వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks friends, thanks for watching.